హాయ్, హలో, నమస్తే. ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం మేము ఉన్న చోట బోనాలు జరుగుతున్నాయండి. యాక్చువల్గా మాదైతే ఆంధ్ర. మా ఊరి గ్రామ దేవతలు వచ్చేసి శ్రీ కనక మహాలక్ష్మమ్మ, కాటుమాయమ్మ అండి. ఫస్ట్ టైం ఆషాఢ మాసం సారే ఇస్తున్నారు అమ్మవార్లకి, శాకంబరిగా దర్శనమిస్తున్నారు అమ్మవార్లు. కానీ నాకు వెళ్ళడం కుదరదు కదండి. ఇక్కడ ఎలాగ బోనాలు జరుగుతున్నాయి కాబట్టి నాకెందుకో అమ్మవారికి సలివిడి పానకాలు వేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఆ అమ్మని తలుచుకుంటే అందరూ అమ్మవార్లు అందరూ ఒక్కటే కాబట్టి నేను ఇక్కడ సలివిడి పానకాలు వేయాలనుకుంటున్నాను. అందుకే దానికోసమే ఇవాళ చలివిడి ప్రిపేర్ చేశాను, నాకు వచ్చినట్టు ప్రిపేర్ చేశాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. కానీ ఇక్కడ బోనాలు చూడటం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బోనాలు వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నా మీకు నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.